ఇప్పుడు మీరు వినబోయే భగవద్గీతలోని శ్లోకం చాలా ప్రధానమైనది. ఇది కార్యసిద్ధి మంత్రంలాగా కార్యసిద్ధి జరగడానికి పనికొస్తుంది. అంటే తలపెట్టిన పనులు వెంటనే కంప్లీట్ అవడానికి. భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాల్లో కొన్ని ఇలా మన యొక్క భౌతిక జీవితంలో తలపెట్టిన పనులు జరగడానికి, భౌతిక జీవితంలో ఇబ్బందులు తొలగిపోవడానికి కూడా పనికొస్తాయి అన్నమాట. భగవద్గీతని పూర్తిగా అర్థం చేసుకొని, కృష్ణుని తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకొని, ఆ కృష్ణుని భక్తిలోనే ఎప్పుడు ఉంటూ కృష్ణునితో అనేక మార్లు ధ్యానంలో కానీ కలలో కానీ సంభాషణ జరిపి కృష్ణుని మమేకంలో ఉంటూ కృష్ణుని తన్మయత్వంగా వాళ్ళలో నింపుకున్నటువంటి ఎంతోమంది మనకు అందించినటువంటి ఈ ప్రధానమైన శ్లోకాల్లో ఈ కార్యసిద్ధి శ్లోకం ఒకటి. దీన్ని మీరు ప్రతిరోజు వినండి. చాలా చిన్నదే. కంటతా రాగానే మీకుగా మీరు కొంతసేపు జపంలాగా ధ్యానంలో చేయొచ్చు. టైం లేని వాళ్ళు మామూలు రోజు మొత్తంలో ఎప్పుడు ఖాళీ దొరికినా కొన్నిసార్లు మనసులో స్మరించుకోవచ్చు. అది కూడా మంచిదే. అలా స్మరించుకోవడం అలవాటు చేసుకుంటే జీవితంలో తలపెట్టిన అనేక పనులు చాలామందికి కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా అన్ని పనులు అయిపోయేట్టుగా, కొన్ని పనులు కొద్దిగా టైం పట్టినా సంపూర్ణంగా కంప్లీట్ అయ్యి ఇబ్బంది లేకుండా ఎన్ని విధాలుగా ఈ శ్లోకం యొక్క ఫలితం మీకు వస్తుందన్నమాట. నేను చెప్పిన ఈ శ్లోకాన్ని వినండి. వింటూ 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 బైహార్ట్ కాగానే ఇక మీ అందరికీ మీరే అప్పుడప్పుడు దాన్ని స్మరిస్తూ ఉండొచ్చు అనమాట. అట్లా స్మరించడం అనేది ఒక అలవాటుగా మారిపోవాలి. దానివల్ల మీకు కార్యసిద్ధితో పాటుగా కృష్ణుని యొక్క అనుగ్రహం రావడం కూడా మొదలవుతుంది. ఆ విధంగా ఇంత చిన్న విషయాన్ని మీరు నమ్మి సీరియస్గా తీసుకుంటే తప్పకుండా గొప్ప ఫలితం వస్తుంది. ఎంతోమంది ఈ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు నమ్మి చేసిన వాళ్ళకి అలానే ఫలితాలు పొందారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ప్రయత్నించండి, మీరు కూడా ఫలితాలు పొందుతారు. అలానే కొత్త వాళ్ళు అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ ఇలాంటివన్నీ మీకు అందుతూ ఉంటాయి. ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆ శ్లోకం వినండి.
దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం.
దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం.